కడప జిల్లా పులివెందులలో పది రోజుల పసికందును ఓ మహిళ అపహరించి ఎత్తుకెళ్లింది. రాజకుళ్లాయమ్మ అనే మహిళ ఈ నెల పద్దెనిమిదిన కడప రిమ్స్లో మగ శిశువుకు జన్మనిచ్చింది. బాలింత అయిన రాజకుళ్లాయమ్మకు స్నేహితురాలైన కుమారి అనే మహిళ సహాయం చేస్తోంది. ఈ క్రమంలో నిన్న ఉదయం పదకొండు గంటల సమయంలో చిన్నారిని ఆడిస్తానని చెప్పిన కుమారి బిడ్డను తీసుకుంది. బాలింతైన తల్లి నిద్రపోయిన తర్వాత చిన్నారిని ఎత్తుకెళ్లిపోయింది. నిద్రలేచి చూసిన తల్లి బిడ్డ కోసం గాలించింది. కుమారికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే ఆమె పులివెందుల పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు శిశువు ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. నలుగురు సీఐలు, ఐదు మంది ఎస్ఐలతో బృందాలుగా ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల్లో గాలిస్తున్నారు.
ఉంటానని డెలివరీకి అంతా ఆ పిల్లే ఉంది. ఇంటికి వచ్చినాము, ఒక రోజు ఉంది, నెక్స్ట్ రోజు బిడ్డను ఎత్తుకొని వెళ్ళిపోయింది. సెల్ స్విచ్ ఆఫ్, ఏం అసలు ఇంకేం తెలియదు.
ఆమె ముందు పరిచయం అమ్మ మీకు?
ఆ సార్, ఐదు ఐదు నెలలు సిడిఎస్లో నాకు పీఈగా చేసింది.
అంటే మీరు డెలివరీ అవుతున్నారని ఆ అమ్మాయికి ఎట్లా తెలుసు?
నాకు తెలీదు సార్. అడ్రస్ ఎవరు చెప్పారంటే సిడిఎస్ వాళ్ళే చెప్పారు అని చెప్పింది.
చెప్పేది మీరు డెలివరీ టైంలో వచ్చేసి మీకు చేదోడు వాదోడుగా ఉండింది.
ఉండింది.
ఆమెతో ఎన్నాళ్ళ నుంచి పరిచయం మీకు?
రెండేళ్ల క్రితం ఐదు నెలలు పనిచేసినాం సార్.
ఓకే.
సార్ పదకొండు ఆ టైంలో బిడ్డను ఆడించుకుంటాను తీసుకుంది సార్. ఇంకా నేను నిద్రపోయినా రెండున్నరకు లేసాలకు ఎవ్వరూ లేరు.
అంటే అమ్మాయి తీసుకెళ్ళినట్టు మీకు ఎవరైనా చెప్పారా లేదా?
లేదు సార్, ఇంకా నేను ఎతకడం స్టార్ట్ చేసిన, అక్కడికి వెళ్ళిందా ఇక్కడికి వెళ్ళిందా అంటే ఇంకెక్కడా లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చిన సార్.
ఒక ఇన్సిడెంట్ పులివెందుల జరిగింది. అదేమంటే ఈ రాజకుల్లాయమ్మ అండ్ కుమారి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. మంచి వీళ్ళు గతంలో ఈ హెచ్ఐవి పేషెంట్స్ అందరికీ ఆర్గనైజేషన్ పులివెందులో పనిచేసే దాని దగ్గర పనిచేస్తూ కాంట్రాక్ట్ బేసిస్ మీద ఫ్రెండ్స్ అయినారు. ఈ వ్యాధిగ్రస్తులకు వాళ్ళందరికీ ట్యాబ్లెట్స్ అవి ఇవి పంచడం చేస్తున్నారు. ఈ రాజకులాయమ్మ అనేటువంటి ఆమె వచ్చి ఫిజియోథెరపిస్టు. కుమారి అనేటువంటి ఆమె ఆమె కూడా తన పనిని వదిలేసి బయట వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటుంటుంది. ముఖ్యంగా విజయవాడ, నూజివీడు అండ్ తాడిపత్రి ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటుంది. ఈమెకు చాలామంది మేల్ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళ ఫ్రెండ్ ఏదైతే రాజకులాయమ్మ అనేటువంటి ఆమె ఒక టెన్ డేస్ బ్యాక్ డెలివరీ అయిటారు. ఆమె తోడుగా కడప రిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్తుంది. ఇప్పటికి ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ పులివెందులకు వాళ్ళ హౌస్లో ఉంటుంది ఇద్దరు. నిన్నటి దినము ఈమె బాలింత కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకొని బాబుని ఆడిపించుకుంటాను అంటుంది. ఆమె బాలింత కాబట్టి నిద్రలో జారుకుంటుంది పుల్లాయమ్మ, రాజపుల్లాయమ్మ. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ చిన్నపిల్లోని ఎత్తుకొని వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోయింది, కుమారి అనే ఆమె. ఆమెది కూడా పులివెందుల నలుపురెడ్డి గారి పల్లె. ఆమెకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం కథ అంతా అని చెప్పి ఆ పది రోజుల పాపను పసికందును ట్రేస్ అవుట్ చేయడానికి వివిధ రకాలుగా బృందాలను ఏర్పాటు చేసినాము.